నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పాలక్, క్యారెట్, బీట్రూట్తో పూరి ఎలా చేయాలో చూద్దామండి. ఎప్పుడు నార్మల్గా ఒకేలాగా కాకుండా ఇలా అప్పుడప్పుడు కలర్ఫుల్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. అంత బాగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఆ మిక్సీ జార్లో ఇలా సన్నగా కట్ చేసుకున్న పాలాక్ని వేసేసుకోండి. ఇలా పాలాక్ వేసేసుకున్నాక ఒక టీ గ్లాస్ అంతా నీళ్ళు పోసుకోండి. కొద్దిగా చాలండి. నీళ్ళు కొద్దిగా పోసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే అండి పాలాకు పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవచ్చు. చూడండి, పేస్ట్ లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు యా కప్పుతో అయితే మనం పాలాకు తీసుకున్నామో అదే కప్పుతో గ్రైండ్ చేసి దాంతో పోసుకోవాలండి. పోసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఆ మిక్సీ జార్లో బీట్రూట్ అండి, ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి. పెద్ద పెద్దగా కట్ చేసుకున్నారంటే మనము గ్రైండ్ చేసినప్పుడు అలాగే ఉండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. చాలా పేస్ట్ లాగా ఉండాలి. అలా గ్రైండ్ చేసుకున్నామంటే చపాతీ పిండిలో కలుపుకున్నప్పుడు చాలా బాగుంటుందండి. అక్కడక్కడ పలుకులు లేకుండా ఉంటుంది. చూడండి, నేను చూపిస్తున్న వీడియోలో చాలా పేస్ట్ లాగా ఇలా తయారు చేసుకోవాలండి. బీట్రూట్ని ఇలా పేస్ట్ లాగా కొట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. అదే మిక్సీ జార్లో అండి క్యారెట్ ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాక ఒక టీ గ్లాస్ అంత నీళ్ళు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పలుకులు లేకుండా చూసుకోండి. చూడండి, ఇలా పేస్ట్ లాగా కొట్టుకోవాలి. ఆ తర్వాత కప్పులో పోసేసుకోవాలండి. చూడండి, ఈ మూడు కలర్ చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకున్నా అంటే చాలా సాఫ్ట్గా బాగా వస్తుందండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో ఒక కప్పు దాకా గోధుమ పిండి తీసుకోండి. ఆ గోధుమ పిండిలో ఒక చెంచా సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ దాకా షుగర్ వేసుకోవాలండి. అలాగే వన్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి లేని వాళ్ళు నూనెనే వేసుకోవచ్చండి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పాలాక్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి. పాలాక్ని ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఒకేసారి పోసామంటే పోసుకొని కలుపుకున్నామంటే చపాతీ పిండి అనేది జారుగా అవుతుందండి. అందువల్ల కొద్ది కొద్దిగా పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి.
చూడండి, ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న వాటిని పక్కన పెట్టేసుకోండి. అదే బా అదే మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు దాకా గోధుమ పిండి తీసుకోండి. సేమ్ ప్రాసెస్ అండి. కొద్దిగా సాల్టు, హాఫ్ స్పూన్ దాకా షుగర్ వేసుకొని వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. అలాగే క్యారెట్ గ్రైండ్ చేసుకున్న క్యారెట్ని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతి పిండిలా కలుపుకోవాలి. ఇలా మీకు కలుపుకున్నప్పుడు చేతికి అతుక్కున్నట్టు అనిపిస్తే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని చేతికి మళ్ళీ కలిపేసుకోండి. చేతికి అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇంకొంచెం వేసుకొని కలిపేసుకోవాలండి. చూడండి, క్యారెట్ పిండిని కూడా బాగా ఇలా చపాతి పిండి కలిపేసుకున్నాక దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. అదే బౌల్లో ఒక కప్పు దాకా గోధుమ పిండి తీసుకోండి. ఒక చెంచా సాల్ట్ వేసుకోండి. అలాగే వన్ ఆరు స్పూన్ ఒక స్పూన్ దాకా కూడా వేసుకోవచ్చండి. నేను హాఫ్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను షుగరు. అలాగే వన్ స్పూను నెయ్యి వేసుకోండి. ఈ షుగర్ వేయడం వల్ల మీకేమీ తీపిగా అనిపించదండి. ఈ పూరీలు బాగా పొరలు పొరలుగా బాగా పొంగుతుంది. అందువల్లే నేను షుగర్ వేసుకో. బీట్రూట్ పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముందుగా చెప్పినట్టు ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ వేసుకొని చూడండి, బీట్రూట్ చపాతి పిండి కూడా మనం కలిపేసుకున్నాము. చూడండి, మూడు చూస్తుంటే చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. ఇదంతా పక్కన పెట్టుకున్నాక పొడి పిండి చల్లుకోవాలండి. పొడి పిండి చల్లుకొని ఇలా కొద్దిగానే తీసుకోండి. మీరు చిన్న చిన్నదిగా చేసుకుంటే బాగుంటుంది. నేను ఇలా కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను. చపాతి పిండిలాగా ఇలా రుద్దేసుకొని ఏదైనా క్యారీ బాక్స్ ఉంటుంది కదండి, దాన్ని రౌండ్గా అలోగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా నేను తీసేసుకున్నానండి. చూడండి, ఇలా రౌండ్గా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇంత సన్నగా ఉండాలండి పూరీకంతా, చాలా మందంగా ఉంటే బాగుండదు.
ఇలా ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టుకొని కొద్దిగా వేసి చూడండి, నూనె కాగిందా లేదని చూ చూడడానికి బాగుంటుంది. ఇలా కాగిన తర్వాత కొద్దిగా వేసామంటే పైకి వచ్చేస్తుందండి. దాన్ని తీసేసి మనం చేసుకున్న చపాతీలన్నీ ఇందులో ఒక్కొక్కటిగా వేసుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలండి. ఈ చపాతీని ఇలా వేసేసి పైన ఇలా గరిటతో అంటూ ఉన్నామంటే పూరీలు అనేది చక్కగా పొంగుతుందండి. చాలా చక్కగా సాఫ్ట్గాను వస్తుంది. మీరు ఆలు కుర్మాలోకైనా చాలా బాగుంటుంది, చట్నీలోకైనా చాలా బాగుంటుందండి పూరి అండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలు ఒకటి తిన్నాక మళ్ళీ నాలుగు అడిగి తింటారండి, అంత బాగుంటుంది. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసుకోవడం అండి. ఇలా మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూనే మనం ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టు కాల్చుకున్నామంటే పూరీలు అనేది మాడిపోతుందండి, టేస్ట్ మార్పు. చూడండి, చక్కగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనము నూనె అంతా వంపేసి మనము ఈ పూరీలు అనేది తీసేసుకోండి. పాలక్ పూరిని వేసుకున్నాము. అలాగే క్యారెట్ చపాతీ కూడా వేసుకొని ఇలా గెరెతో అంటూ ఉన్నామంటే పొంగుతూ వస్తుందండి. చూడండి, ఇలా గెరెట్తో ఇలా తిప్పుతూ ఉన్నామంటే లోపలంతా బాగా ఫ్రై అవుతుందండి. అందువల్ల ఒక పక్క ఫ్రై అయిన తర్వాత మరో పక్కకి తిప్పేసుకోవాలండి. చూడండి, క్యారెట్ పూరి కూడా చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనము తీసేసుకోవాలి. క్యారెట్ పూరి కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బీట్రూట్ చపాతీని వేసుకొని గెరిట్తో పైన నూనె దాని మీద పోసినట్టు అలా చేస్తూ ఉన్నామంటే ఈ బీట్రూట్ పూరి కూడా చాలా చక్కగా పొంగుతుందండి. చూడండి ఎంత బాగా పొంగిందో, చూడడానికి చాలా బాగుంది కదండి. కదండి, తినడానికి కూడా అంత సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగే. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, చాలా ఇష్టపడతారు కూడా, అంత బాగుంటుందండి ఈ పూరీలు. చూడండి, ఒక పక్క ఫ్రై అయిన తర్వాత మరో పక్క ఇలా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పుకున్నాక దీన్ని తీసేసుకోండి. పూరీలు అనేది బాగా ఫ్రై అయిపోయిందండి. ఎక్కువ ఫ్రై అయిందంటే నూనె అంతా లాగేస్తుంది. పాలక్ క్యారెట్ బీట్రూట్ పూరి అయితే రెడీ అయిపోయిందండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. మీరు కుర్మాలైనా తినచ్చు, టమోటా చట్నీ అయితే తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు.